Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనకు సంబంధించి టెట్ అండ్ DSC రెండింటికి ఉపయోగపడే విధంగా మెయిన్ గా చెప్పాలంటే DSC దృష్టిలో పెట్టుకుని రాసినటువంటి పుస్తకాలు ఏంటి సార్ అంటే తెలుగుకు సంబంధించి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకాన్ని మనం సపరేట్ గా రిలీజ్ చేసామండి. సో ఇది కావాల్సిన తీసుకోండి. దీని కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి. మరి తర్వాత తెలుగు మెథడాలజీ సార్, మరి తెలుగు మెథడాలజీ కూడా కావాలి కదా అనుకున్న వాళ్ళకి వచ్చేసి మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత అంటే జస్ట్ కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మరి ఇది వచ్చేసి టూ హండ్రెడ్, ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మరి ఎవరికైనా డెలివరీ అమౌంట్ అనేది ఒక్క థర్టీ రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకోవడం జరుగుతుంది. మరి వీటితో పాటు ఇంకా ఏంటి సార్ అంటే బిట్ బ్యాంక్స్ అనేవి కూడా రిలీజ్ చేశామండి. సో తెలుగు బిట్ బ్యాంక్, అలాగే సైకాలజీ బిట్ బ్యాంక్, అలాగే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకముగా ఐదు మెథడ్స్ ఉన్నాయండి. ట్రై మెథడ్స్ అని చెప్పుకుంటాం, అలాగే తెలుగు మెథడ్ అని చెప్పుకుంటాం, అలాగే ఇంగ్లీష్ మెథడ్ అని చెప్పుకుంటాం. సో ఈ ఐదు మెథడ్స్ కలిపి ఒకే బుక్ లో మీకు బిట్ బ్యాంక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇందులో ఈ పుస్తకం కాకుండా తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం ఉన్నటువంటి ఈ పుస్తకం కాకుండా తెలుగు మెథడాలజీ కానీ, తర్వాత సైకాలజీ బిట్ బ్యాంక్ కానీ, తెలుగు బిట్ బ్యాంక్ కానీ, తర్వాత ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంకులు కానీ, మరి ఏది తీసుకున్నా కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మరి కావాల్సిన వారు six three double zero eight seven eight four nine seven నెంబర్కి కాల్ చేయండి.
ఈరోజు మనం మూడవ తరగతిలో ఉన్నటువంటి తెలుగు తల్లి అనే పాఠానికి అనుబంధంగా ఉన్నటువంటి ఈ మాసపు పాట ఏదంటే తల్లీ భారతి వందనం అండి. మరి ఆ పాఠానికి సంబంధించి, ఆ గేయానికి సంబంధించి విషయాలు ఏమున్నాయి, ప్రధాన అంశాలు ఏమున్నాయి అనేసి ఇక్కడ చూస్తే ఒకసారి తల్లి భారతి వందనము అండి. సో ఇక్కడ తల్లి భారతి వందనము అనే ఈ పాఠ్యాంశాన్ని రాసినది ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్యులు అండి. సో మరి ఈ పాఠ్యాంశాన్ని అంటే ఈ గేయాన్ని, ఈ పాటను రాసింది ఎవరంటే దాశరథి కృష్ణమాచార్యులు. సో ఈ తల్లి భారతి వందనం అనేది ఒక ఈ మాసపు పాట అండి. మరి దీన్ని రాసింది దాశరథి కృష్ణమాచార్యులు. మరి ఇక్కడ మనం ప్రధానంగా గమనించుకుంటే ఈయన యొక్క ప్రత్యేకత ఏమంటే ఈయన పద్యాన్ని అలాగే పాటను రెండింటినీ కూడా సమానంగా నిర్వహించి రచనలు చేయడం జరిగింది. పద్యానికి పాటకు సమాన ప్రాధాన్యం ఇచ్చిన వ్యక్తి ఎవరంటే మన దాశరథి కృష్ణమాచార్యులు అండి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి అలాగే ఈయన ఏపీ రాష్ట్ర ఆస్థాన కవిగా పనిచేశాడండి. మన రాష్ట్ర ఆస్థాన కవిగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే దాశరథి కృష్ణమాచార్యులు. మరి అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా పనిచేసింది దాశరథి కృష్ణమాచార్యులు అయితే ఇంకొక పర్సన్ కూడా ఇంకొక పర్సన్ కూడా ఉన్నారండి. మరి అతని అతని పేరు ఏమిటి ఏమిటంటే చల్లపల్లి వెంకట శాస్త్రి.
చల్లపల్లి వెంకట శాస్త్రి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా పనిచేశాడు. ఒకరు వచ్చేసి దాశరథి కృష్ణమాచార్యులు, సెకండ్ వచ్చేసి చల్లపల్లి వెంకట శాస్త్రి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి నా తెలంగాణ కోటి రతనాల వీణ అండి. నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పింది ఎవరంటే మన దాశరథి కృష్ణమాచార్యులు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పింది వచ్చేసి దాశరథి కృష్ణమాచార్యులు. అలాగే నిజాం రాచరికం నుంచి నిజాం రాచరికం నుంచి తెలంగాణ విమోచనకు మేలుకొల్పిన మేలుకొల్పు పాడిన వారంటే మన దాశరథి కృష్ణమాచార్యులే అండి. అలాగే నిజాం నిరంకుశత్వం మీద ధిక్కార స్వరం అంటే వాళ్ళకు వ్యతిరేకంగా ధిక్కార స్వరం వినిపించిన కవి ఎవరంటే దాశరథి కృష్ణమాచార్యులే. అలాగే నిజాం జైలు గోడల మధ్య నివసిస్తూ నిజాం రాజుకు వ్యతిరేకంగా జైలు గోడలపై అండి జైలు గోడలపై కవితలు రాసిన వ్యక్తి ఎవరన్నా కూడా మన దాశరథి కృష్ణమాచార్యులే. ఇది ఆయనకు సంబంధించి విషయాలు. మరి ఇక్కడ ఆయనకు సంబంధించి మనము రచనలు చూసుకుంటే సో మీకందరు కూడా తెలుసు కదా అండి, ఏది అరుంధతి మన అనుష్క సినిమా భానుమతి. సో అక్కడ భానుమతి ఉంది, దాని ద్వారానే ఇక్కడ మనం కూడా కోడ్ అనేది వస్తుందండి. సో ఇక్కడ రచనలు చూస్తే అగ్నిధార, అగ్నిధార తర్వాత రుద్రవీణ, తర్వాత మహాంధ్రోదయం, మహాంధ్రోదయం, తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి తిమిరంతో సమరం, తిమిరంతో సమరం అండి. ఇది దీనికి సంబంధించి. మరి మన అనుష్క సినిమా ఏదండి? భానుమతి. మరి ఇక్కడ మనం ఏమన్నామంటే కాదు కాదు భానుమతి కాదు, మరి ఇక్కడ ఏమతి అంటే ఆరుమతి. ఏదండి? ఆరుమతి. కాదు కాదు భానుమతి కాదు, ఆరుమతి అని గుర్తుపెట్టుకో. సో ఆరుమతి, భానుమతి కాదు, మన అనుష్క తీసిన సినిమా భానుమతి కాదండి, ఆరుమతిని గుర్తుపెట్టుకో. ఆ అంటే అగ్నిధార, రు అంటే రుద్రవీణ, మా అంటే మహాంధ్రోదయం, తి అంటే తిమిరంతో సమరం. ఒక్కసారి ఇది చదివి నువ్వు ఇలా ఆరుమతిని గుర్తుపెట్టుకున్నావంటే కళ్ళు మూసుకొని ఆన్సర్ చేసేయచ్చండి, దాంట్లో నో డౌట్. ఇది దానికి సంబంధించి. మరి ఈయన యొక్క బిరుదులు ఏమిటి అంటే కవిసింహ, బిరుదులు ఏమిటంటే కవిసింహ, తర్వాత అభ్యుదయ కవితా చక్రవర్తి అండి. ఈయన యొక్క బిరుదులు ఏమంటే కవిసింహ, అభ్యుదయ కవితా చక్రవర్తి. మరి ఈ దాశరథి కృష్ణమాచార్యుల యొక్క స్వీయ చరిత్ర లేదా ఆత్మచరిత్ర పేరు ఏదంటే యాత్రా స్మృతి అండి.
యాత్రా స్మృతి. సో ఇది దానికి సంబంధించి. సో దాశరథి కృష్ణమాచార్యుల యొక్క స్వీయ చరిత్ర పేరు వచ్చేసి యాత్రా స్మృతి. మరి ఇక్కడ దాశరథి కృష్ణమాచార్యుల బిరుదులు ఏవంటే కవిసింహ, అభ్యుదయ కవితా కవితా చక్రవర్తి. మరి ఆయన యొక్క రచనలు ఏమిటంటే ఇక్కడ మన కోడేమంటే భానుమతి కాదు కాదు ఆరుమతి. సో అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, తిమిరంతో సమరం, ఇవి మనకు థర్డ్ క్లాస్ ఉన్నటువంటి అంశాలు. తర్వాత నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని చెప్పింది దాశరథి కృష్ణమాచార్యులు. తర్వాత తెలంగాణ విమోచనకు మేలుకొలుపు పాడిన వారు దాశరథి కృష్ణమాచార్యులు. నిజాం నిరంకుశత్వం మీద ధిక్కార స్వరం వినిపించిన కవి దాశరథి కృష్ణమాచార్యులు. తర్వాత జైలు గోడల మధ్య నివసిస్తూ నిజాం రాజుకు వ్యతిరేకంగా జైలు గోడలపై కవితలు రాసిన వ్యక్తి నిజాం మన దాశరథి కృష్ణమాచార్యులు. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థానంగా పనిచేసిన వ్యక్తి దాశరథి కృష్ణమాచార్యులు. తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా దాశరథి కృష్ణమాచార్యులతో పాటు ఇంకా ఎవరు పనిచేశారంటే చల్లపల్లి వెంకట శాస్త్రి గారు కూడా పనిచేయడం జరిగింది. ఇది వీటికి సంబంధించి అంశాలండి. సో ఖచ్చితంగా ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. ఆరుమతి, భానుమతి కాదు ఆరుమతి అంతే, కోడ్ అయిపోయా. సో చాలా సింపుల్. యాత్రా స్మృతి, స్వీయ చరిత్ర లేదా ఆత్మచరిత్ర పేరు కవిసింహ, అభ్యుదయ చక్రవర్తి అనేవి బిరుదులండి. ఇవి మనకున్నటువంటి ఈ తల్లి భారతి వందనం అనే గేయానికి సంబంధించిన అంశాలు.